దేవస్థానాలకు సంబంధించిన భూములను నాయకులు తప్పుదారి పట్టించి రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు దారాదత్తం చేశారని, కాపాడాల్సిన వారు ఇలా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు ధర్మం అంటూ మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. వెంకటాచలం మండలం కాకుటూరు గ్రామంలోని శివాలయంకి చెందిన భూమిలో రోడ్డు వేయడంపై nellore జిల్లా డిప్యూటీ కమిషనర్ కోవూరు జనార్దన్ రెడ్డికి అర్జీ రూపంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శివయ్యకు చెందిన భూమిని ఆక్రమించి రోడ్డు వేసి రియల్టర్స్ కి అనుకూలంగా మార్చారని, శివయ్యకే దిక్కు లేకుండా ఉంటే ప్రజల భూములను ఎవరు కాపాడతారంటూ కాకాని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డిపై విమర్శలు చేశారు.
కాకుటూరులో ప్రసిద్ధ శివాలయం సర్వేపల్లి నియోజకవర్గంలో నేషనల్ హైవేని ఆనుకుని ఉన్నటువంటి ప్రసిద్ధ శివాలయం. దానికి సంబంధించి దాతలు 1980 జనవరి నెల 4వ తేదీన 23 of 1980 document number ఆ దేవస్థానానికి సంబంధించి 48 సెంట్లు ఆ దేవస్థానానికి రాసి పాపం ఆల్లూరు శంకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి దానికి రాసిచ్చినటువంటి రిజిస్టర్డ్ డీడ్, ఆయనకు సంబంధించినటువంటి భూమిని దేవాలయానికి రాసిచ్చినటువంటి రెవెన్యూ రికార్డులో కూడా 63-A1కి సంబంధించినటువంటి 48 సెంట్ల భూమి ఏదైతే ఉందో, ఈ 48 సెంట్ల భూమి శివాలయానికి చెందినటువంటి భూమి, దేవాలయ ఆధీనంలో ఉంది అని చెప్పి రెవెన్యూ రికార్డులో ఉండేటువంటి పరిస్థితి. రోడ్డు దానికి సంబంధించినటువంటి ఆ భూమిలో సోమిరెడ్డి కోటి రూపాయలు డబ్బులు తీసుకుని దాన్ని రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తులకి అమ్మివేయడం జరిగింది. ఆ 48 సెంట్లలో వాళ్ళు వేసినటువంటి రోడ్డు మొత్తం ఈ ఫోటోలన్నీ ఏ విధంగా వాళ్ళు రోడ్లు వేసుకున్నారో ఆ 48 సెంట్లకు సంబంధించినటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. దాన్ని ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఇది దేవాదాయానికి సంబంధించినటువంటి భూమి అని చెప్తే, ప్రభుత్వ భూమి అని చెప్తే ఎంఆర్ఓ చేత ఒక స్టేట్మెంట్ ఇప్పించాడు చంద్రమోహన్ రెడ్డి. ఏమనంటే అదే అది ఆయనే ఫార్వర్డ్ చేశాడు, ఇది దేవాదాయ భూమి కాదు, ఇది ప్రభుత్వ భూమి కాదు, పట్టా భూమి అని చెప్పి. తహసీల్దార్ అంటాడు, దేవుడు పట్టాదారు కాబట్టి అది పట్టా భూమి కింద లెక్క, దేవుడికి సంబంధించి అంటే ప్రభుత్వ భూములైతేనే మేము చూస్తాం, దేవాదాయ భూములు మేము పట్టించుకోం అన్నట్టుగా వెంకటాచల మండల తహసీల్దార్ చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి స్కెచ్ ఏమంటే ఎంత దారుణంగా ఉన్నాయంటే ఈ జిల్లాలో రెవెన్యూ పరిస్థితులు 48 సెంట్లకు లెక్కిచ్చాడు.
మళ్ళీ బాగుండదు అనుకున్నాడేమో, 15 సెంట్లు మాత్రం దేవాదాయ భూమిలో ఉన్నట్టుగా చూపించి 33 సెంట్లు పక్క ల్యాండ్లో చూపించాడు. అంటే కరెక్ట్గా చూడండి 48 సెంట్లు. 48 సెంట్లో దేవాదాయ భూమి 15 సెంట్లు. అంటే మరీ చూపించకపోతే బాగుండదు కదా, రేపు ఏదన్నా రీసర్వే జరిగినా ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పి. అంటే దాని అర్థం ఈరోజు సోమిరెడ్డి ఏదైతే ఉందో ఆయన ధనదాహానికి ఈరోజు కోటి రూపాయలు డబ్బులు తీసుకుని అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి ఆ భూమిని అమ్మివేయడం జరిగింది. అందుకని చెప్పి ఈరోజు దాని మీద ఇప్పటికే ఒకసారి చెప్పాం, అధికారులు కోరాం, రెవెన్యూ అధికారులు కోరాం, ఎండోమెంట్స్ అధికారులు కోరాం. ఈరోజు ఎండోమెంట్స్కి వచ్చి జిల్లా ఎండోమెంట్ అధికారిని కలిసి ఈ విధంగా దేవాలయ భూములకి దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితుల్లో మీరు జోక్యం చేసుకుని శివుడి భూమిని కాపాడండి అని చెప్పి కోరడానికి మేము వచ్చాం. దానికి సంబంధించి భక్తులు భజన కూడా చేశారు పాపం శివుడిని, అయ్యా నీకే శటకోపం పెడుతుంటే నీ భూములు నువ్వే కాపాడుకోలేకపోతే ఎవరిని ఎవరు కాపాడతారు ఇంక ఈ ప్రభుత్వంలోనూ అని చెప్పి నేను కూటమి పాలనలో కూటమి ప్రభుత్వంలో దేవుడి భూములకే ఎసురు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడితే ఈరోజు దాన్ని ఎవరు కాపాడాలా? ఎవరు మమ్మల్ని నువ్వు కాపాడుతావు అనుకుంటే నీ భూముల్ని నువ్వు కాపాడుకోలేకపోయినటువంటి దుస్థితి ఏర్పడిందే కూటమి పాలనలో అని చెప్పి ఆవేదనతో ఈరోజు పాపం వాళ్ళ భజన చేసి వాళ్ళ గోష్ట కూడా భగవంతుడికి తాకే విధంగా వినిపించడం జరిగింది. ఈరోజు ఏదైనా భూమి అమ్మాలంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు ఒక ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మాట్లాడారు. ఏమనంటే మేము ధర్మకర్తలం కాబట్టి ఆ ధర్మకర్తలం ఒప్పి అక్కడ రోడ్డు వేశామని. ధర్మకర్తలకు లేదు అధికారం. ఏదైనా హైకోర్టు అనేక కీలకమైనటువంటి కేసుల్లో మీరు ఎంత ఏదైనా సరే సెంటు భూమి అమ్మాలన్నా దేవుడికి సంబంధించినటువంటి దేవాదాయ భూములు కోర్టు అనుమతి తప్పనిసరి. అధికారులు ఒకవేళ అవసరం అనుకుంటే దేనివల్ల మీరు అమ్మాలనుకుంటున్నారో కోర్టుకు చెప్తే, కోర్టుకు నివేదిస్తే, కోర్టు దానితో సంతృప్తి చెందితే దానికి అనుమతిస్తే మీరు దానికి అది కూడా ఆక్షన్ పెట్టి అమ్మాలి తప్ప మీ ఇష్ట ప్రకారం మీరు రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మడానికి లేదు అని చెప్పి ఈరోజు కోర్టు పర్మిషన్స్ ఉన్నాయి. దీంట్లో ఇంకొక గమ్మత్తు ఏంటంటే నేను ఏదైతే సిమెంట్ రోడ్డు చూపించానో ఆ సంబంధించినటువంటి వ్యాపారి వేసుకున్నాడు, కానీ గ్రామ పంచాయతీ రికార్డులో గ్రామ పంచాయతీ వేసినట్టుగా చూపించాడు. మళ్ళీ దాంట్లో ఒక చిలకొట్టడం వారం కమిషన్, మళ్ళీ స్థలం అమ్ముకోవడం, ఆ స్థలంలో వేసినటువంటి రోడ్డు కూడా ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి చేత చేయించి దానిలో కాసులు కక్కుర్తిపడటం. అంటే ఎన్ని విధాల దేవుడికి సంబంధించినటువంటిది ఇది దోచుకోవాలనేటువంటి దాన్ని ఈరోజు అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఎవరో చెప్పారు పాపం, చంద్రమోహన్ రెడ్డి మానేగుంటపాడులో ఏదో హోమం ప్రారంభించాడు ఈరోజు కొడవలూరు మండలంలో. అంటే అయ్యా నేను దేవుణ్ణే మింగాను, దేవాలయం వరకే చూశాను, శివాలయం వరకే, లింగాన్ని కూడా మింగాలంటే నాకు హోమం కూడా ఆ శక్తిని కూడా ప్రసాదించమని చెప్పి హోమం దగ్గరికి పోయడమో తెలియదు. ఈరోజు ఒక పవిత్రమైనటువంటి స్థలంలో దానికి సంబంధించినటువంటి భూమిని మీరు కాజేస్తే, ఇప్పటికే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అన్ని ప్రకృతి సంపద మొత్తం సహజ వనరులన్నీ దోచేశారు. ఇసుక లేదు, గ్రావెల్ లేదు, మట్టి లేదు, చివరికి థర్మల్ ప్లాంట్లో వచ్చేటువంటి బూడిద లేదు, ఎక్కడ పడితే అక్కడ దోచుకున్నారు. ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించి పొదలకూరు మండలంలో ఎప్పుడు జరగలేదు జిల్లాలో.
టేకు చెట్లు నరికేశారు ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి పట్టా భూముల్లో. ఈరోజు పట్టా భూముల్లో నరికేస్తారు, ప్రభుత్వ భూముల్లో దోచుకుంటారు, దేవాలయ భూములను అమ్మేస్తుంటారు. మీ ఇష్ట ప్రకారం ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తారు. ఉన్నటువంటి ఏదన్నా బూడిద ట్యాంకర్లు ఉంటే వాళ్ళని రౌడీ మామూలు కింద దారి దోపిడీ కింద 300 రూపాయలు ఇస్తేనే మీరు ఇక్కడి నుంచి బూడిద ఎత్తుకోమంటారు. ఏదో ఆయిల్ అసోసియేషన్, పామ్ ఆయిల్ అసోసియేషన్కి సంబంధించినటువంటి ఒక అసోసియేషన్ పెట్టుకుంటే వాళ్ళకొక్క పామాయిల్ ట్యాంకర్లకు సంబంధించి వాళ్ళ హక్కులను కాపాడుకోవడానికి స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు పొల్యూషన్ బారిన పడి ఈరోజు వాటి గురించి మాకేదన్నా కాస్త ఊరట కలుగుతుంది, ట్యాంకుల వల్ల ఆదాయం కలుగుతుంది, మా కుటుంబాలు నిలదొక్కుంటాయంటే ఈరోజు ఆదాయ వనరుల కింద మార్చి 20,000 రూపాయలు ఇవ్వమంటే ఆ ట్యాంక్ ఓనర్లు వచ్చి Nellore లోనే విలేకరుల సమావేశం పెట్టి చంద్రమోహన్ రెడ్డి మమ్మల్ని ఇంటికి పిలిచి కాళ్ళు చేతులు ఎరగొడతానని చెప్పి మాట్లాడాడు అని. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి నేపథ్యంలో చంద్రమోహన్ రెడ్డి ఏదో మామూలుగా ఈరోజు అమ్మేస్తారు, వెళ్ళిపోతారు. ఇది దేవుడికి సంబంధించినటువంటి భూమి, దీని మీద విచారణ జరుగుతుంది. ఏ రోజైనా సరే కోర్టులు కానీ ప్రభుత్వం కానీ తొలగించమంటుంది. ప్లాట్లు కొన్న వాళ్ళ పరిస్థితి ఈరోజు కోట్లాది రూపాయలు విలువైనటువంటి భూమి, దాదాపుగా ఈరోజు నాకున్నటువంటి అంచనా ప్రకారం నేషనల్ హైవేని ఆనుకున్నటువంటి ఆ భూమి ఎకరా 6 కోట్ల రూపాయలు విలువ ఉంది. దాదాపుగా అరెకరా అంటే 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని మీరు కాజేస్తే దానికి సంబంధించి రేపటి రోజు ఆ భూమికి సంబంధించి ప్లాట్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు, ఎందుకంటే ఈరోజు మీ ప్రభుత్వం ఉంది, గమ్ముగుండొచ్చు అధికారులు, రేపు ప్రభుత్వాలు మారుతాయి. దేవుడు కూడా ఖచ్చితంగా ఆ ఏ వ్యక్తి అయితే ఈ విధంగా దోచుకుంటున్నాడో వాళ్ళకి సరైనటువంటి శిక్ష వేస్తాడు. ఈరోజు మీరు సనాతన ధర్మము, కూటమి ప్రభుత్వము, దేవుడు, తిరుపతి వెంకటేశ్వర స్వామి పవిత్రత, రకరకాలుగా పరకామణి కేసులను ఏదేదో మాట్లాడుతున్నారే. నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీకు ధైర్యం ఉంటే దీని మీద విచారణ జరిపించి ఈ భూమి దేవాలయ భూమి అవునా కాదా, దేవాలయ భూమి అయితే దీన్ని అమ్మినటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద మీరు క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి సిద్ధమా ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్? కాబట్టి వేటిని కూడా మీరు పట్టించుకోకుండా ఒక పక్క మీరు మాటలకు సరిపెడతా మీ ఇష్ట ప్రకారం దేవుడికి సంబంధించినటువంటి సొత్తును దోచుకుంటా ఎట్టంటే అట్ట ఎక్కడ పడితే అక్కడ ఈరోజు దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితిని గమనించాను. నేను ఏదో పాపం చంద్రమోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడుతా చెప్పాడు, గోవర్ధన్ రెడ్డికి వ్యవసాయాన్ని గురించి ఏం తెలుసు, ఇరిగేషన్ గురించి ఏం తెలుసు, టీఎంసీ అంటే తెలుసా, క్యూసెక్ అంటే తెలుసా? నేను అనేక సందర్భాలు చెప్పా, నేను చంద్రమోహన్ రెడ్డి అంత పెద్ద చదువు చదువుకోలేదు. చంద్రమోహన్ రెడ్డి ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నాడు, నేను అంత చదువుకోలేదు. నేను ఏదో సివిల్ ఇంజనీరింగ్ చేశాను. నేను సాధారణంగా ఆయన చీఫ్ ఇంజనీర్ స్థాయి ఇంటర్మీడియట్ చేసాడు కాబట్టి ఆయన ఏదైనా మాట్లాడగలడు. నేను చంద్రమోహన్కి ఒక సవాల్ విసురుతున్నాను, ఓరి ఎరుపువా, ఒకవేళ నీకు నిజంగా కనుక ధైర్యం ఉంటే నువ్వు ఏ రోజు వచ్చినా సరే నీకు సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి హైడ్రాలిక్స్ అంటే ఏంది, ఫ్లూయిడ్ మెకానిక్స్ అంటే ఏంది, హైడ్రాలిక్ మెషిన్స్ అంటే ఏంది, వాటికి సంబంధించి నీకు ట్యూషన్ పెట్టి ఒకవేళ నువ్వు మొద్దోడు పోయినా నువ్వు నేర్చుకోకపోయినా నువ్వు ఎరగదీసైనా నేర్పిస్తాను నీకు ఏ విధంగా హైడ్రాలిక్స్ కానీ ఫ్లూయిడ్ మెకానిక్స్ కానీ వాటికి సంబంధించి టీఎంసీ అంటే ఏంది, క్యూసెక్స్ అంటే ఏంది, గ్రావిటీ ఫ్లో అంటే ఏంది, ఏది కావాలన్నా నేను నేర్పిస్తాను. ఏదో జక్కా వెంకయ్య గారు మహానుభావుడు ఆయన దగ్గర పోయిన వాళ్ళ మొక్క నేర్చుకొని నువ్వేదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగో ఇంజనీర్ చీఫ్ లాగో ఇరిగేషన్ సంబంధించి కాటన్ కన్నా నేనేమన్నా అన్నట్టుగా మాట్లాడడం కాదు. చేతులు బారలేసి బారలేసి నువ్వు అడిగిన దానికి అనేక సందర్భాలు చెప్పావు. ఎందుకంటే కుక్క ఇంటి ముందుకు వచ్చి కౌ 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 అని అరుస్తుంది, నువ్వు దెబ్బ కొట్టి మనకు మరొక దెబ్బ మళ్ళీ వస్తుంది కాసేపు. అట్లా నువ్వు అరిసి వెళ్ళిపోవడం కాదు, నీకు ధైర్యం ఉంటే నా సవాలు స్వీకరించి నువ్వు రా, మన ఇద్దరం మాట్లాడదాం, ఇరిగేషన్ సబ్జెక్ట్ మాట్లాడదాం. మీడియాని పెట్టుకొని రైతుల మధ్యలో మాట్లాడదాం. నువ్వు బాగా ఇరిగేషన్ సబ్జెక్ట్ మాట్లాడావా, రైట్, నువ్వు నెంబర్ 1. నువ్వు దేంట్లో బాగా మాట్లాడతావు, ఎక్కడెక్కడ దొంగ బిల్లులు చేసుకోవచ్చు, రైతులు చేసుకున్నటువంటి పనులకి చందాలు వేసుకుని రైతులు చేసుకున్నటువంటి నేనెట దోచుకోవచ్చు అనే దాని మీద మాట్లాడగలవు తప్ప, నువ్వు ఎక్కడన్నా ఇరిగేషన్కి సంబంధించి నీకు నాలెడ్జ్ ఏంది? నువ్వు అకౌంట్స్లో మనగాడివి. లెక్కలు మనిషిని చూస్తేనే లెక్క చెప్పగలడు, స్థాయిని బట్టి, స్తోమతను బట్టి, శక్తిని బట్టి అంచనా వేయగలడు, వాళ్ళ దగ్గర వసూలు చేయగలడు. కాబట్టి ఆ స్థాయిలో మేము ఎవరు పనికిరాం. నువ్వు అకౌంట్స్లో మాత్రం నెంబర్ 1. కానీ ఈరోజు ఏదో చెప్పినట్టుగా నేను అది చేశాను ఇది చేశాను ఆయనకి అది తెలియదు తెలియదు అని చెప్పి మాట్లాడడం కాదు. ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు దోచుకుంటున్నటువంటి నీలాంటి వ్యక్తి ఈ సమాజంలో అసలు పనికిరాడా? సమాజం నిన్ను బహిష్కరించేటువంటి పరిస్థితులు రాబోయేటువంటి రోజుల్లో వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దేవుడి భూములు ఈరోజు దేవుడు అంటే ఒక బలమైనటువంటి సెంటిమెంట్ ఉంటుంది. అటువంటిది దేవుడు భూములనే మీరు కాజేసి మీరు అమ్ముకుని మీరు ఇష్ట ప్రకారం వ్యవహరిస్తుంటే, నేను ఈరోజు మరలా చెప్తున్నా, ఈరోజు అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్ ఆఫీస్ ముందు నిలబడి చెప్తున్నా, మీరు చర్యలు తీసుకోకపోతే విచారించి దీని మీద న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాను. నేను ఇచ్చినటువంటి ఫిర్యాదు ప్రకారం దేవాలయ భూమి ఉందా లేదా నిర్ధారించండి. ఇప్పటికే నా మీద అనేక రకాలైనటువంటి కేసులు పెట్టారు. నేను మరలా ఈ జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి చెప్తున్నా, ఆ వేసినటువంటి సిమెంట్ రోడ్డులో దేవాలయ భూమి సంబంధం లేదు అంటే మీరు నా మీద మరొక కేసు పెట్టండి. ఆ కేసును కూడా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, పవిత్రమైనటువంటి శివుడికి సంబంధించి కార్తీక మాసంలో శివాలయాల భూములకు సంబంధించి పోరాడాల్సినటువంటి రావడం, దేవుడి భూములకు సంబంధించి మాట్లాడాల్సినటువంటి రావడం అత్యంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు. nellore జిల్లాలో ఈరోజు అన్ని రకాలైనటువంటి అవినీతి కార్యక్రమాలు, అరాచక కార్యక్రమాలు, అరాచక ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వం. అటువంటి అరాచక పాలనలో దేవుడికి కూడా దిక్కు లేకుండా పోయినటువంటి పరిస్థితుల్లో ఆ వేదన తెలియజేయడానికి ఈరోజు అన్ని విధాలు ఇక్కడికి వచ్చి మాట్లాడడం, దీనికి సంబంధించి అధికారులకు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం అధికారులు చర్యలు తీసుకుంటున్నారని మేము ఆశిస్తున్నాం. అధికారులు చర్యలు తీసుకోకపోతే దేవుడి భూమిని కాపాడుకోవడానికి త్వరలోనే భక్తులందరితో కలిసి చలో కాకుటూరుకు పిలుపునిస్తాం. అక్కడ వెళ్ళి భక్తులే దగ్గర ఉండి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆస్తిని వాళ్లే స్వాధీనం చేసుకునేటువంటి దిశగా చర్యలు చేపడతాము. లేని పరిస్థితుల్లో దానితో పాటు ప్రత్యామ్నాయంగా కోర్టును ఆశ్రయించైనా సరే దేవాలయాలు, కాకుటూరు దేవాలయాలకు సోమిరెడ్డి అమ్మేసినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూములను కాపాడుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.